ఈ రోజు కువైట్ ఇంట్లో మామేడం ఇచ్చిన food. పిలిపిని అమ్మాయి సాపరపోయే రోజు ఏం జరిగిందో మీకు తెలుసా? వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. హాయ్ ఫ్రెండ్స్, మన మా ఇంట్లో పిలిపిని అమ్మాయి సాపరపోయింది కదా, వాళ్ళ మేడం అయితే పోయే రోజు అసలు బ్యాగులు చెక్ చేయలేదు. అందరూ అలా ఉండరు అనమాట. కొందరు అయితే పోయే రోజు అంటే ఎన్ని సంవత్సరాలు పనిచేసినా కూడా వాళ్ళకి విశ్వాసం అనేది ఉండదు. 2 ఏళ్ళు ఉన్నా, 10 ఏళ్ళు ఉన్నా, 20 సంవత్సరాలు ఉన్నా కూడా కొందరు అయితే చెక్ చేస్తారు. ఇంట్లో ఏమన్నా బంగారు, డబ్బులు, ఏమన్నా విలువైన వస్తువులు అంటే డైమండ్ ఇలాంటివన్నీ ఉంటాయి కదా కువైట్లలో, అలాంటివి ఏమన్నా తీసుకుపోతారు అనేసి వాళ్ళకి అదొక అనుమానం. కువైట్ వాళ్ళకి అనుమానం వచ్చి చెక్ చేయాలంటే సాఫర్ బాగానే అవసరం లేదు, మన రూమ్లో కూడా వచ్చి చెక్ చేస్తారు ఏమన్నా కనపడకంటే. కొన్నిసార్లు కొందరు అలా ఉంటారనమాట. కువైట్ వాళ్ళ కళ్ళు అనుమానపు కళ్ళు, వాళ్ళు అనుమానంగానే చూస్తారు మనుషులను. ఇంట్లో వాళ్ళు అనుకుంటే బయట నుంచి వచ్చిన చుట్టాలు ఇంకా చేస్తారు అనమాట. ఇది ఈ రోజు నా లంచ్, మామేడం ఇచ్చిన food. ఇదేమో టమాటా పచ్చడి మా కోసం చేసుకున్నది, ఇదేమో చికెన్ లివర్ అలాగే కోడిగుడ్డు వేసి చేసింది, ఇది పిలిపిని రెసిపి. ఇదేమో కువైట్ వాళ్ళ కోసం చేసిన మటన్ బెండకాయ కర్రీ, 2 రకాల రైస్. కొన్ని నెలల్లో తినడానికి టైం ఉన్నా food ఉండదు అనమాట, కొన్ని నెలల్లో food ఉంటే టైం ఉండదు తినడానికి. ఇది ఈ రోజు వీడియో. వీడియో లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్.